గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మనం ఇక్కడ గ్రామాల్లోకి అయితే తిరుగుతూ ఉన్నాము. ఆ, ఈ సమయంలోనే ఇక్కడికి ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారు అయితే విచ్చేశారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి, ఎలా ఉన్నారు ముందుగా?
మేం బాగున్నాం, నియోజకవర్గం బాగుంది. తప్పకుండా ఈ ఎలక్షన్లో రిజల్ట్స్ కూడా బాగుంటాయని ఆశిస్తున్నాను.
సార్, మొదటి విడతలో కాంగ్రెస్ పరుగులు పెడతా ఉంది, రెండో విడతకు సంబంధించి ఏ విధంగా ఉందంటారు? ఈరోజే ఓటింగ్ కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
మొదటి విడతలో ఏ విధంగానైతే అ- అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుందో, రెండో విడతలో కూడా అదే హవా కొనసాగనుంది. ఇంకొక రెండు మూడు గంటల్లో వచ్చే రిజల్ట్స్లో మీకు ఆ ఫలితం కూడా కనపడుతుంది.
సార్, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మీరు ఏం పెద్దపీట వేయబోతున్నారు ముందు ముందు?
ఇప్పటికే మౌలిక సదుపాయాలు విస్తృతంగా చేసుకుంటూ ముందరికెళ్తున్నాం. సంక్షేమ పథకాలు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇప్పించేందుకే మేము ప్రయత్నిస్తున్నాం. ఆ విధంగా ప్రజలు కూడా మమ్మల్ని ఆదరించి మంచి స్పందన కనపడుతుంది. ఆ, పదిహేడో తారీఖు జరగబోయే మూడో ఫేజ్ ఎలక్షన్స్లో గుర్రంపోడు మండలంలోని ప్రతి ఒక్క గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుస్తాడన్న నమ్మకం నాకుంది.
ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయం సాధించబోతుందని, మూడో ఫేజ్లో కూడా ఘనంగా విజయం సాధించబోతున్నామని కూడా జైవీర్ రెడ్డి గారు ఇప్పుడే తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎస్పీబీ న్యూస్.